Welcome to P M seven Politics. A P రాజకీయాల్లో ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశం అవుతున్న నియోజకవర్గం పిఠాపురం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో పోటీ చేసి తొలిసారి గెలిచిన నియోజకవర్గం కావడంతో దీనికి ప్రాధాన్యత పెరిగింది. అదే సమయంలో ఆయన విజయానికి దోహదం చేసిన టీడీపీ నేత ఎస్వీఎస్ఎన్ వర్మకు ఇచ్చిన ఎమ్మెల్సీ హామీని నిలబెట్టుకోకపోవడంతో పాటు తిరిగి ఎదురుదాడి చేస్తున్నారన్న విమర్శల్ని జనసేన మొయ్యాల్సి వస్తుంది. దీంతో ఈ సమస్యకు శాశ్వతంగా చెక్ పెట్టేందుకు పవన్ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఏరు దాటేదాకా ఓడమల్లన్న అని, ఏరు దాటాక బోడి మల్లన్న అనే సామెతలాగా ఉందని ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయానికి దోహదం చేసిన వర్మను ఉద్దేశించి తాజాగా పార్టీ ఆవిర్భావ సభలో ఆయన సోదరుడు నాగబాబు చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు కారణమయ్యాయి. పవన్ విజయానికి పిఠాపురం ప్రజలే కారణమని, వారు కాకుండా ఇంకెవరైనా తాము కారణం అనుకుంటే వారి కర్మ అంటూ వర్మపై పరోక్షంగా నాగబాబు వేసిన సెటైర్లు విమర్శలకు కారణమయ్యాయి. దీనిపై వర్మ కూడా రగిలిపోతున్నట్లు తెలుస్తుంది. అదే సమయంలో పిఠాపురంలో జరిగిన జనసేన ఆవిర్భావ సభలో నాగబాబు చేసిన కామెంట్స్ యథాలాపంగా చేసినవి కాదని, వాటి వెనుక మర్మం ఉన్నట్లు తెలుస్తుంది. నాగబాబు ఈ కమెంట్స్ ను ఇకపై కొనసాగింపుతో పాటు వాటి డోసు కూడా పెంచిపోతున్నట్లు సమాచారం. వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చేది తాము కాదని టీడీపీయేనంటూ ఇప్పటికే జనసేన నుంచి మంత్రి నాదెండ్ల మనోహర్ క్లారిటీ ఇచ్చేశారు. అదే సమయంలో వర్మ తమను జనంలో బ్యాట్ చేస్తున్నారని భావిస్తున్న జనసేన ఇప్పుడు ఆయన్ను నేరుగా టార్గెట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే నాగబాబు వర్మపై పిఠాపురం సభలో విమర్శలు ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఇలా విమర్శల దాడి కొనసాగించడం ద్వారా వర్మ వ్యవహారానికి తమకు సంబంధం లేదని జనసేన చెప్పేయబోతున్నట్లు సమాచారం. ప్రజలు అమాయకులు కాదన్న నిజం జన సైనికులు వారితో పాటు పవన్ గ్రహించాలని చాలా మంది నేతలు అభిప్రాయపడుతున్నారని సమాచారం. పిఠాపురంతో ఏమాత్రం సంబంధం లేని నాగబాబు వర్మపై విమర్శలు చేస్తే అసలుకే మోసం వస్తుంది కాబట్టి ఆయనకు స్థానిక ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇస్తారని తెలుస్తుంది. ఇప్పటికే పిఠాపురంలో పవన్ గెలుపు తర్వాత వరుసగా నాగబాబు అక్కడ పర్యటనలు చేస్తూనే ఉన్నారు. తాజాగా పారిశుద్ధ్య కార్మికులను సన్మానించడం కూడా చూస్తుంటే ఆయనకు ఒక రెగ్యులర్ గా పిఠాపురం ఇన్ఛార్జ్ కాబోతున్నారనే ప్రచారం జోరందుకుంటుంది. కానీ నాగబాబు స్థానికుడు కాదు. పైగా ఇంతకు ముందు ఆ నియోజకవర్గం గురించి పవన్కి కానీ నాగబాబుకి కానీ ఏమాత్రం తెలియదు. కానీ వర్మ స్థానికుడు, అక్కడ ప్రజలతో మమేకమై ఉన్నవాడు. స్థానిక ప్రజలకు కనీసం వర్మ విషయంలో ఖచ్చితంగా సానుభూతి ఉంటుంది. ఇక నాగబాబు లాంటి వాళ్ళు ఎన్ని సెటైర్లు వేసినా తీసుకునేది వాళ్ళ పరువే కానీ వర్మను టార్గెట్ చేయలేరనేది ప్రజలకు బాగా తెలుసు అంటున్నారు కొందరు నేతలు.